నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మీకు ఒక సన్నివేశాన్ని గుర్తు చేసి ఈ వర్తమానాన్ని ముగిస్తాను. ఒక చోట మేము పరిచర్య చేస్తున్న దినాల్లో ఒక తమ్ముడు పరిగెత్తుకుంటూ వచ్చి నాతో ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, అన్న అన్న మా ఊర్లో ఒక అతను పనికి వెళ్ళి, ఇది బేల్దారి పనికి, మేస్త్రిగా బేల్దారి పనికి వెళ్ళి అక్కడ పనిచేస్తూ పక్కింటి అమ్మాయిని చూశాడన్నా అని చెప్పాడు. సరే తమ్ముడు, చూస్తే ఏమైంది, మామూలే కదా, అందరు చూస్తుంటారు కదా, ఏమైందంటే ఈ ఈ అబ్బాయి పక్కింటి అమ్మాయిని చూశాడని వాళ్ళ భర్తకి ఎవరో చెప్పారంట. వచ్చి నా భార్యని నువ్వు చూస్తావా అని ఆ గొడ్డలు తీసుకుని అబ్బాయి ముఖాన్ని చెక్కేశాడండి. ఇది నిజంగా జరిగిన సంఘటన. ఇది అబ్బాయి ముఖాన్ని చెక్కేశాడన్నా, ఎంత ఘోరం అన్నా ఇది, అసలు ఇది ఊహించలేని ఘోరం కదన్నా అని చెప్పి అబ్బాయి నాతో చాలా బాధపడుతున్నాడు. ఆ అబ్బాయి నాతో ఈ మాటలన్నీ చెప్తున్నప్పుడు నాకు నిజంగా ఈ మాట ఎప్పుడైతే చెప్పాడో నాకు ఒక ఆలోచన కలిగింది. నాలో భయం స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ అబ్బాయి చెప్పేటప్పుడు నాకు నా హృదయంలో భయం ఏర్పడిపోయింది, వణుకు వచ్చేసింది. అదేంట్రా తమ్ముడు, చూస్తేనే గొడ్డలు తీసుకుని వచ్చి ముఖం చెక్కేస్తాడా, ఎంత గాయపరుస్తాడా, ఇది ఎక్కడ న్యాయం తమ్ముడు అని చెప్పి నేను ఆ తమ్ముడితో బాధపడుతూ ఆ తమ్ముడు వెళ్ళిపోయాడు. నేను వెళ్ళి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా ఏంటి ఏంటి అన్యాయమని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి మొరపెడుతుంటే నా పాపము, నా స్థితిగతులు దేవుడు నాకు తెలియజేశాడండి. ఏమనంటే, చూసినందుకే ఆ అబ్బాయి అలా ముఖం నరికేస్తే, మరి దేవుని విషయంలో నేను ఎంత నేను ఎంత వ్యతిరేకంగా ఆయన ఎదుట పాపం చేశాను, ఎంత వ్యతిరేకంగా ఆయన నేను ఆయనకి ఆయన విషయంలో నేను ద్రోహం చేసి ఉంటాను. నాకు జీవితం ఇచ్చి, ఏమంటే ఏ మనిషి నన్ను ప్రేమించలేదు, ఏ మనిషికి నేను పనికి రాలేదు, కనీసం మా బంధువులు కూడా నా నా యొద్దకు వచ్చారు, నా యొద్దకు రాలేదు, మా కుటుంబం యొద్దకు రాలేదు. అలాంటి స్థితిలో నుంచి దేవుడు నన్ను ఆదుకుంటూ, అలాంటి స్థితిలో నుంచి దేవుడు నన్ను పైకి లేపి ఆయన సన్నిధిలో నన్ను ఇంత పరిచర్య దేవుడు నాకు అప్పగిస్తే నేను ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాను అన్నమాట. గుర్తు తెచ్చుకుంటున్నాను ఇవన్నీ. ఎంత వ్యతిరేకంగా నేను ఆయనకు ఆయనకు పాపం చేశాను, ఎంత వ్యతిరేకంగా విరోధంగా నేను ఆయనకు ఆయనకు విరోధంగా నేను నడిచాను, అసలు నేను ఊహించలేకపోయానండి. నాకు భయం భయం ఎందుకు వేసిందంటే, వాడు చూసినందుకే నరికేస్తే, మరి తెలిసి తెలిసి కూడా నేను దేవుని ఎదుట ఎంత పాపం చేసి ఎంత వ్యతిరేకంగా నేను ఆయన ఆయన ఎదుట నడిస్తే, ఆయన పరిశుద్ధ రక్తాన్ని కాళ్ళతో తురుకు వేస్తే, మరి నన్ను దేంతో నరకాల? నా ప్రభువు దేంతో నన్ను శిక్షించాలా ప్రభువా అని చెప్పి ఆ రోజు ఆయన పాదాలు పట్టుకున్నానండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా జీవితంలో ఆశలే లేనప్పుడు, నా జీవితంలో అసలు అసలు అవకాశాలే లేనప్పుడు, ప్రేమలే కరువైపోయినప్పుడు, ఎవరు నా దరికి వచ్చి నేనున్నాను తమ్ముడు భయపడద్దని ఆ సందర్భాలు లేనప్పుడు దేవుడు నా పక్షానుండి నన్ను ఆదరించి, నన్ను ప్రేమించి, గొప్ప పరిచర్య నాకు అప్పగించి, నా కోసం బ్రతుకని ఒక మార్గాన్ని దేవుడు నాకు చూపిస్తే, నేను తెలిసి తెలిసి ఆయనకి ఎదు విరోధంగా నేను పాపం చేసి దేవుణ్ణి ఎంత ఏడిపించానో అది నాకే తెలుసు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని కుటుంబాలకు నేను భారంగా ఉన్నాను, ఎన్ని కుటుంబాలు నా వల్ల నాశనం అయిపోయినాయి, ఎంతమంది జీవితాలు నేను పాడు చేశాను, ఎంతమంది జీవితాలకు నేను ఒక ఉత్తరవాదిగా ఉత్తరవాదిగా మిగిలిపోయాను, అది నాకు ప్రభువుకే తెలుసు. ఎన్ని సంఘాలు పాడైపోయినాయి, ఎంతమంది సేవకులు నా గురించి కన్నీరు కార్చారు, నేను ఈ స్థితికి రావటానికి ఎంతమంది దైవజనులు కన్నీరు భూమి మీద రాలిందో నాకు తెలుసు. దానికంటే ముఖ్యంగా నా తల్లి కన్నీరు ఎంత కార్చిందో మా కోసం, మా ముగ్గురు అన్న తమ్ముల కోసం నా తల్లి ఎంత కన్నీరు కార్చిందో నాకు తెలుసు, దేవుడికి తెలుసండి. ఎంతమంది జీవితాలకి నేను ఉత్తర ఉత్తరవాదిగా మిగిలిపోయాను నాకు తెలుసు. కానీ అయినా నా ప్రభు నన్ను శిక్షించక కృపతో కనికరించి ఆయన వాత్సల్యతతో నన్ను ఆదుకొని ఆయన ప్రేమను నాపై కనుపరిచి దినదినము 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 ఒక నవనూతనమైన మార్గాన్ని నాకు అనుగ్రహించాడు. నా జీవితమే ఒక అగ అగమ్య గోచరం అండి. నేను దేనికి నోచుకోలేని వాడినండి. నేను ఏ వస్తువు పట్టుకున్న శాపగ్రస్తంగా మారిపోయేది, ఏ పని చేసినది శాపంగా మిగిలిపోయేది. ఎంతమందికి కన్నీరు కన్నీరుగా నేను మారిపోయాను. ఎన్ని కుటుంబాలకు, ఎన్ని ఎంతమంది వ్యక్తులకు నేను కన్నీరుగా మారాను నా జీవితంలో నాకు తెలుసు. కానీ నా ప్రభు నన్ను విడిచిపెట్టలేదు, నా ప్రభు నన్ను ఎన్నడూ దాటి వెళ్ళలేదు.
ఆ సమయంలో నేను ప్రభుతో నా దోషమంతా ప్రభు పాదాల చెంత ఒప్పుకుంటుంటే, ఒక్కొక్క పాపం ఒక్కొక్క పాపం ప్రభు పాదాల చెంత ఒప్పుకుంటుంటే దేవుడు నాతో ఒక మాట మాట్లాడాడు. ఆ మాట చదువుకున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏం మాట్లాడాడు ఆ మాటని నేను చదువుకున్నాను, రాసుకున్నాను డైరీలో. ఆ మాట చదువుకున్నాం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని చదువుకుందాం. చూడండి ఏమనుందో. వారు విధేయులగుటకు మనసు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనస్సును కఠినపరుచుకొని తాముండి తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. దేవుడు నాతో ఏం చెప్పాడంటే, అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు, దయా దయా వాత్సల్యతలు గలవాడవను, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవై ఉండి వారిని విసర్జింపలేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దయాదాక్షిణ్యపూర్ణుడై, కృపా వాత్సల్యత కలిగిన వాడై, దీర్ఘశాంతుడై, ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడని దేవుడు నాతో మాట్లాడాడు ఆ రోజు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ప్రభు మనుషులు హృదయము బాల్యం నుండి చెడ్డదని లేఖనాలు సెలవిస్తున్నాయి. నేను ఒకసారి ప్రభువుని అడిగాను, ప్రభువా, ఎందుకు నీవు చేసిన మనుషులు, నీ స్వరూపంలో ఉన్న మనుషులు, నీ పోలికలో ఉన్న మనుషులు, నీవు సృజించిన మనుషులు ఎందుకు తప్పిపోయారు? ఎందుకు పాపానికి పాపానికి అంత చోటిచ్చి నీకు అవిధేయులయ్యారని నేను ఒకరోజు ప్రభువుని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రజలు దేవునికి విరోధంగా ఎందుకు ఇట్లాగ, నీకు విరోధంగా ఎందుకు ఇలాగ మారారని నేను ఒకరోజు ప్రభువుని అడిగితే ప్రభు అన్నాడు, మనుషుల యొక్క హృదయం బాల్యం నుండి చెడ్డ చెడ్డదని చెప్పాడు ఆయన. మనుషుల యొక్క తలంపులు కేవలం బాల్యం నుండి చెడ్డవి, అవి మంచి తలంపులు కాదు అని చెప్పాడు ఆయన. అందుకనే చూడండి నా ప్రియమైన దేవుడు, ఆదామును తన స్వస్థ తన స్వయస్తాలతో దేవుడు నిర్మించి తన నాసిక రంధ్రాల్లో జీవవాయువును ఊదిన ఆదాము చిన్న స్త్రీ మాటకు లోబడిపోయి దేవుడు చెప్పిన ఆజ్ఞను మర్చిపోయి పాపం చేసేసాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తద్వారా జరిగిన నష్టాన్ని మీరు చూశారు, విన్నారు.
కానీ దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే, తోటలో నుంచి దేవు తోటలో నుంచి వెళ్ళిపోయిన ఆదాముని దేవుడు చూడట్లేదు, కానీ నా స్వహస్తాలతో చేసిన ఆదాము ఎక్కడని ఆయన ఆ సాయంత్రం పూట ఆదాముని పిలుస్తున్నాడు. ఆదామా నువ్వెక్కడ, ఆదామా నువ్వెక్కడని దేవుడు కన్నీరు కారుస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను కూడా పాపం చేసినప్పుడల్లా, ఆయన ఎదుటి దోషం చేసినప్పుడల్లా, ఆయన ఎదుటి నేరం చేసినప్పుడల్లా నన్ను ఎన్నిసార్లు అలా పిలుచుంటాడు నా ప్రభు. ఆయన ఎన్నిసార్లు నన్ను తన కృపను అడ్డగించి ఎన్నిసార్లు కాపాడుంటాడు. ఎన్నిసార్లు మరణ పాశం నుండి నన్ను పైకి లేపి నన్ను దరి చేర్చుంటాడు. నేను ఆయన ప్రేమను వివరించలేను, ఆయన కృపను వివరించలేను. ఎంతమంది జీవితాలను నేను పాడు చేసిన దేవుని కృప నన్ను విడిచిపెట్టలేదు. ఎన్ని సంఘాలకు నేను ఆటంకంగా మిగిలిపోయినా ఆయన ఎన్నడూ నన్ను విడిచిపెట్టలేదు. నా ప్రభు వాత్సల్యత కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు, ప్రేమాపూర్ణుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడని ఆయన లేఖనాలు సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డ చూడండి, ముప్పై ఆరో వచనంలో ఈ విధంగా దేవుడు సారీ ముప్పై ఒకటో వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అయితే నీవు మహోపకారివయ్యుండి వారిని బొత్తిగా నాశనం చేయకయు విడిచిపెట్టకయు ఉండి నిజముగా నీవు కృపా కనికరము కలిగిన వాడవై ఉన్నావు. ఆయన నిజంగా కృపా కనికరం కలిగిన వాడండి. ఆయన ప్రేమను ఎంతని వివరించగలను, ఆయన కృపను ఎంతని పాడగలను, ఆయన ఆయన కనికరాన్ని ఎంతని పొగడగలను, ఆయన పరిశుద్ధతను ఏమని ప్రకటించగలనండి. ఈ బ్రతుకు సరిపోద్దే? నా దేవుని ప్రేమను ప్రకటించటానికి ఈ బ్రతుకు సరిపోద్దే నాకు? ఈ బ్రతుకు నాకు సరిపోద్దే అండి? ఈ జీవితం నాకు సరిపోయిద్ది? నా ప్రభు ఆయన కనికరము కలిగిన వాడు. అందుకనే నా జీవితాన్ని విడిచిపెట్టక ఈరోజు సజీవ లెక్కలో నన్ను నా కుటుంబాన్ని భద్రపరిచి క్షేమాన్నిచ్చి నెమ్మదినిచ్చి కాపాడుతూ దేవదూతలకు లేని గొప్ప భాగ్యాన్ని, పరిచర్యను ఆయన మాకు అప్పగించి ఈ విధంగా మమ్మల్ని నడిపిస్తున్నాడు. పౌలు అంటాడు కదా, అకాలమందు పుట్టిన నాకు కూడా ఆయన కృప దొరికింది అంటాడండి పౌలు. నిజంగా ఆయన కృప లేకపోతే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను ఏమైపోదుము? నీ జీవితం నా జీవితం ఎక్కడు ఎక్కడుండును? ఏ మనిషి నమ్మదగిన వాడు కాదు, నా ప్రభు నమ్మదగిన వాడు, సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడు.
నా కొరకు తండ్రిని పరలోకాన్ని విడిచిపెట్టి నా కోసం దిగివచ్చిన దేవుడు ఆయన. నా పాపాల నిమిత్తం సిలువ మ్రాను మీద మోసినవాడు ఆయన. నా శాపాన్ని సిలువ రక్తం చేత కడిగిన వాడు ఆయన. నీవు ఆయన పాదాలు ఎదుటికొస్తే, ఈ రాత్రి అయినా ఆయన పాదాలను పట్టుకోగలిగితే నిజంగా ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. పౌలు అధికారులతో మాట్లాడుతూ ఏమంటాడంటే, నేను దౌర్భాగ్యుడను, నేను హింసకుడను, హానికరుడను, కానీ ఆ సిలువ దర్శనానికి నేను ఆ దర్శనానికి నేను అవిధేయుని కాలేనంటాడు పౌలు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఆ దర్శనానికి అవిధేయుని కాలేనంటాడు. మనం ఆ దర్శనానికి అవిధేయులం అవుతామా? ఆ దర్శనాన్ని మనం కోల్పోతామా? ఆలోచించుకోవాల్సిన విషయం ఎంతైనా మనకు అవసరం అండి. ఎన్నోసార్లు దేవుడు హెచ్చరిస్తుంటాడు, కానీ మనం వినం. ఎన్నోసార్లు దేవుడు మనల్ని వాక్యం ద్వారా, లేదంటే ఎవరో ఒకరి ద్వారా, లేదంటే మన మనం మన తోటివారి ద్వారా హెచ్చరిస్తాడు, కానీ మనం వినం. ఎందుకంటే మన స్వభావం ఎటు చెప్తే అటు నడిచే స్వభావం మనది. దేవుడు ఒక్కసారి నిన్ను బాగు చేసిన తర్వాత మరలా వెనుదిరిగి చూడకూడదన్న సత్యాన్ని నువ్వు రాత్రి గ్రహించగలవా? ఒక్కసారి దేవుడు నీ జీవితంలో నా జీవితంలో బాగు చేసిన తర్వాత మరలా నువ్వు దేవుణ్ణి దేవుని వై దేవుని యొద్ద నుండి పారిపోకూడదన్న సత్యాన్ని నువ్వు గుర్తుపెట్టుకోగలవా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవుని ప్రేమ ఎంత అపరిమితంగా మన మీద ఉందో ఆలోచించండి, ఆలోచించండి. కొంతమంది జీవితాల్లో దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే, కొందరిని అస్వస్థత ద్వారా దేవుడు తన యొద్దకు రప్పించుకుంటాడు, కొందరిని శ్రమల ద్వారా రప్పించుకుంటాడు, కొందరిని శోధనల ద్వారా రప్పించుకుంటాడు, కొందరిని బాగా నలగుగొట్టి ఆయన సన్నిధికి రప్పించు. కానీ మనం ఏమనుకుంటామంటే నానా విధాలుగా దేవుణ్ణి మనం దూషిస్తూ మాట్లాడుకుంటాం. మంచి జరిగితే దేవుడా అంటాం, చెడు జరిగి చెడు జరిగితే ఏం చేశాడా దేవుడు అని మనం దేవుణ్ణి మళ్ళీ ప్రశ్నిస్తాం. దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడైన వాడు కాదని నేను మరలా మీకు గుర్తు చేస్తున్నాను. దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడైన దేవుడు కాదు. ఆయన నిజంగా వాత్సల్యత కలిగిన వాడు. ఆయన కృప ఆ దినం ఎలా ఉందో ఇప్పటి వరకు కూడా ఇలాగే ఉంది. ఆయన ఎన్నడూ మారలేదు. మారింది ఎవరంటే నీవు నేను మాత్రమే మారి. మన స్వభావాలు మారి, మన ఆలోచనలు మారి, మన వ్యక్తిగత జీవితం మారింది. ఒకప్పుడున్న ప్రేమలు ఇప్పుడు లేవు, ఒకడున్న ఒకప్పుడున్న ఆప్యాయతలు ఇప్పుడు లేవు, ఒకప్పుడున్న గౌరవాలు ఇప్పుడు లేవు, ఒకప్పుడున్న ఆలోచనలు ఇప్పుడు లేవు.
ఒకప్పుడున్న మనసు ఇప్పుడు లేదు, ఒకప్పుడున్న మార్గం ఇప్పుడు లేదు. అయినా ప్రభు ఓర్చుకొని అయినా ప్రభు ఓర్చుకొని ఓపికతో మనం కనిపెట్టుకొని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు కదా, అందుకని ఓపికతో కనిపెడుతున్నాడు ఆయన. ఏదైనా జరిగినప్పుడు ఈజీగా ప్రభు మీద మనం నిందలే చేస్తాం. ఎందుకంటే ఖాళీగా ఉన్నది ఆయన ఒక్కడే కదా. తప్పు చేసి, పాపం చేసి, దోషం చేసి, అవధేయులుగా బ్రతికి నింద మరసానికి దేవుని మీద తోసేస్తాం మనం. మనిషి కూడా ఈరోజు అలాగే తయారయ్యాడు. పాపం తాను చేసి పక్కన వాళ్ళ మీద రుద్దేస్తాడు. దోషం తాను చేసి నింద పక్కన వాళ్ళ మీద వేస్తాడు. తగిన కాలం ముందు నీకు బుద్ధి చెప్తాడు ఆయన. అప్పటికి నీవు మారకపోతే దేవుడు సమాధానకర్త అయి నీ దగ్గరకు వస్తాడు. అప్పుడు ఆయన అప్పుడు నువ్వు సమాధానం చెప్పాల్సిన వాడుగా నువ్వు మిగిలిపోతావు. సమాధానం చెప్పాల్సిన వాడిగా నువ్వు మిగిలిపోతావు. అప్పుడు నిన్ను ఎవరు విడిపిస్తారు? ఎవరు విడిపిస్తారు నిన్ను అదినా? అందుకనే నీ కోసం సిలువేసిన యేసు ప్రభు వైపు నువ్వు తిరగలవా ఈ రాత్రి? నీ కోసం సిలువేసిన ఆ సిలువలో మరణిస్తున్న యేసు ప్రభు వైపు నువ్వు తిరగలవా ఈ రాత్రి? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు క్షమించుటకు నిన్ను సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను రమ్మంటున్నాడు, తన యొద్దకు రమ్మంటున్నాడు. నీవు వచ్చి దేవుని దీవెనలు పొందుకోగలవా? ఆయన కృపకు లోబడగలవా? ఆయన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోగలవా? ఆయన దీవెనను నువ్వు పొందుకోగలవా? ఈ రాత్రి దాటిపోను దేవుడు పౌలును దాటిపోలేదు ఆయన, నన్ను దాటిపోనే దేవుడు మరి నిన్ను నన్ను ఎందుకు విడిచిపెడతాడు? మనం చేయాల్సి మనం చేయవలసిందల్లా ఒకటే, ఆయన బలిష్టమైన రెక్కల క్రిందకి మనం రాగలిగితే, మనం ఆయన రాగలిగితే ఆయన క్షేమాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని మనకు దయచేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన కృప మనల్ని కాపాడుటకు సిద్ధంగా ఉంది. ఆయన ఎదురు చూస్తున్నాడు. ఈ రాత్రి నువ్వు లోబడి ఆయన సన్నిధికి రాగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదించుటకు సిద్ధమైన మనసు గలవాడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధికి రా, మోకరించు, ప్రార్థన చేసుకుందాం.